ఒక ఊరిలో వెంకట్రామయ్య అనే తాత ఉండేవాడు. వాడు చాలాసేపటికి ఒంటరిగా ఉండేవాడు. ఒక్కరోజు ఓ చిన్న కుక్కపిల్లను దొరకబెట్టుకుని పెంచడం మొదలెట్టాడు. ఆ కుక్కకి పేరు పెట్టాడు, చిట్టి కుక్క. తాతకి దానిపై భలే ప్రేమ. దానికి చిన్న చొక్కాలు, గంతా మొదలయింది. తాత తన స్నేహితులకి గర్వంగా చెప్పేవాడు, చిట్టి కుక్క నాకో బంగారు బుజ్జి పిల్ల లాంటిది. దీనితో నా ఇల్లు నవ్వులతో నిండిపోతుంది. ఒక రోజు ఊర్లో కుక్కల పరిగెత్తే పోటీ పెట్టారు. ఎవరి కుక్క ఎక్కువ దూరం పరిగెడితే వాళ్లకే బహుమతి, 5 కిలోలు బియ్యం, కుక్కకి బంగారు గొలుసు. వెంకట్రామయ్య తాత తన చిట్టి కుక్కని బాగా తినిపించి, స్నానం చేయించి, గులాబీ రంగు బ్యాండానా కట్టి పోటీకి తీసుకెళ్లాడు. మిగతా కుక్కలు బాగా పరిగెడుతున్నాయి. కానీ చిట్టి కుక్క మాత్రం మధ్యలో డాన్స్ మొదలెట్టింది. ఎవరో డీజే పాట వేశారు. చిట్టి కుక్క కాళ్ల తిప్పుతూ, తొక్కుతూ స్టెప్పులేస్తూ అలరించింది. అందరూ నవ్వి పడిపోయారు. జడ్జీలు ఇలా ప్రకటించారు, పరుగుల పోటీలో మొదటి బహుమతి వేరే కుక్కకి. కానీ మనస్సు గెలిచింది మాత్రం చిట్టి కుక్కే. తాత ఆనందంతో తల తాకుకుంటూ, మన చిట్టి కుక్క బహుమతి కాదు బాబూ. ఊరంతా నవ్వుతో ముంచెయింది అని హర్షం చెప్పుకున్నాడు. ఆ రోజునుంచి తాత తన ఇంటి ముందు ఇలా బోర్డు పెట్టాడు, చిట్టి కుక్క లైవ్ షో, ప్రతి ఆదివారం సాయంత్రం 5 గంటలకు, చింతచెట్టు కింద. పిల్లలు, పెద్దలు, అల్లరి వాళ్ళు, అందరూ హాజరవుతుండేవాళ్లు. చిట్టి కుక్క స్టెప్పులు, గర్జనలతో ఊరంతా ఊగిపోయేది.